శ్రీరామ రామ రామేతీ రమేరామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. అశేష కోటి భక్త జనావళికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ భగవదాశీస్సులతో మీరు అనుకున్న లక్ష్యాలు సిద్ధించాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ శ్లోకం ఆధ్యాత్మికంగా మనందరికీ తెలిసిందే. ఇంకొక విషయం ఏంటంటే ఈ సనాతన ధర్మంలో ఇటువంటి శ్లోకాలు చాలా ఉంటాయండి. అంటే నాకు తెలిసిన ఒక చిన్న హితోక్తి ఏంటంటే, అంటే శ్లోకం అనగానే కీర్తి. కీర్తి ఏంటంటే ఒక వ్యక్తిని, ఒక వస్తువును పొగడమే కీర్తి. అంటే మనందరికన్నా అధినాయకుడు, ఆదిదేవత అనేటువంటి ఆది పరాశక్తిని కానీ మూలదేవతలను కానీ ఎవరైనా సరే మనకు మించిన వారు ఎవరైనా ఉన్నారంటే మన శక్తియుక్తులకు మించి వారు కార్యాలు సాధించారు, సాధిస్తున్నారంటే వారు మనకన్నా గొప్పవారు కదండి. అటువంటి వారిని కీర్తించడంలో తప్పే ఉంది, ఏమంటారు? ఆ రకంగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అంటే రాముల్ని అనేక రకాలుగా రామ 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 అంటే పర్యాయ పదాలు ఎన్ని ఉన్నప్పటికీ, ఎన్ని పదాలున్నా ఆ హరహరుడు, సర్వేశ్వరుడు, ఆ వైకుంఠవాసుడు, వాటిని మన పేర్లు ఏమైనా పిలుచుకొని ఉండి ఆ దేవుడు ఒకటే కదండి. ఏ రకంగా అనుకున్నా అంటే ఒక రాముని యొక్క మనఃపూర్వకంగా అనేక రకాలుగా అనేక పర్యాయ పదాలతో పిలవడం అనేది, ఇప్పుడు ఒక వ్యక్తిని పదే పదిసార్లు పిలుస్తున్నాం అనుకోండి, అంటే ఒక చిన్న వ్యవహారికంగా ఒక చిన్న విషయం చెప్పుకుందాం. కీర్తి కాంత కనకం ప్రపంచంలో ఈ విశ్వంలో ఈ మూడిటికి లొంగని వాడు ఎవడో ఉండడు కదండి. మనం ఎంతలా అది పచ్చి నిజం. అది కీర్తి కాంత కనకం, అది వ్యక్తి అయినా దేవుడైనా ఎవరైనా సరే. అంటే కీర్తి అంటే ఏంటండి? పొగడ్డం. అంటే ప్రతి వ్యక్తి ఒక బలహీనత ఉంటుందట. ఆ బలహీనత పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అది తర్వాత విషయం. ఒకడికి పొగుడుతూ ఉంటే చాలా ఇష్టం, నువ్వు ఇంతటి వాడివి అంతటి వాడివి అలా ఒకటే ఉంటుంది, అన్ని రకాలు పొగడాలి. తర్వాత కాంత. కాంత అంటే స్త్రీ. అంటే స్త్రీ లోనతకు గురైన గురైన వారు కొంతమంది ఉంటే స్త్రీని ఆరాధించేవారు వేరేవారు. ఆ స్త్రీని ప్రకృతితో సమానంగా ప్రేమిస్తారు, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా. స్త్రీ లోలతగా గురైతే మాత్రం అది నెగిటివ్గా వెళ్తుంది అది.
కనకం మూడోది. కనకం అంటే అంటే అందరూ తెలిసింది బంగారం. అంటే ఇక్కడ బంగారం అని ఒకటే కాదు, డబ్బు, భూములు, ఇంకా ఇంకేదైనా సరే. అంటే ప్రపంచంలో విశ్వంలో ఈ మూడింటికి మూడింటికిలో ఏదో ఒకదానికి లేదంటే మూడింటికి కూడా బానిసైన వారు చాలామంది ఉంటారు. బానిస కాకుండా తారతమ్యాలు గ్రహించి ఎంతవరకు వాటిని ఆస్వాదించాలో ఆస్వాదించిన వాడే మహనీయుడు అవుతాడు. అలాగా ఈ మూడింటికి కీర్తి, కాంత, కనకం ఈ మూడింటికి సరైన అర్హత కలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళే దైవస్వరూపులు. అది రాముడు, శ్రీకృష్ణుడు, ఈశ్వరుడు, సర్వేశ్వరుడు ఎవరైనా సరే, ఎవరైనప్పటికీ ఆ మూడింటికి సరైన అర్హత కలిగిన వారు కాబట్టి మనం వాళ్ళని ఈరోజు మనం దైవంగా కొలుస్తున్నాం. ఈ నేపథ్యంలో మనం శ్రీరామ రామ రామేతి అదే కదండి. ఇప్పుడు కౌసల్య సుప్రజారామ పూర్వ అక్కడ కూడా రాముని వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ ఉంటాం. అంటే అక్కడ మహాభారతంలో వేదవ్యాసుడు చెప్పాడు, ఇక్కడ వాల్మీకి అనుకుంటా. ఎవరు చెప్పినా పర్యాయ పదాలుగా మార్చుకున్నా ఆ భగవన్నామ స్మరణే కదండి ఏం చేసినా. అంటే మనకు మించిన శక్తియుక్తులతోటి ఆయన మనల్కి ఒక ఆదర్శంగా ఉన్నారు కాబట్టి ఆ రాముల వాళ్ళని మనం కీర్తించడంలో తప్పు లేదు. మరి ఈ రూపేణ ఆ యొక్క అంటే అక్కడ దేవుడు, దేవత, ఆధ్యాత్మికం అన్నీ పక్కన పెడితే మన సమాజంలో మన వ్యక్తిగతంగా మనం ఎదుగుదలకి, మన సమాజం ఎదుగుదలకి, సమాజంలో మనం ఎదుగుదలకి మరియు మన కుటుంబం మరింత ఉన్నత స్థితి సాగాలంటే ఆదర్శ పురుషుల యొక్క చరిత్రను ఆదర్శంగా తీర్చుకోవాలండి. ఎందుకంటే మంచి చెడు రెండు ఉంటాయండి. అందులో ఏది గ్రహిస్తే అంటే తొందరగా మనకి చెడు అయితే తొందరగా అట్రాక్షన్ అవుతూ ఉంటుంది, అందరికి తెలిసిందే. మంచి అనేది కాస్త శోధించి సాధించాలి, అప్పుడే జరుగుతుంది. అదే బ్యాడ్ థింగ్స్ అనుకోండి, మనం వద్దనుకున్నా ఎదురుపడుతూ ఉంటాయి, మనం దానికి తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటాం. కాబట్టి అటువంటి వాటిని కాస్త దూరంగా ఉండడానికే అప్పుడప్పుడు మన పూర్వీకులు వారి యొక్క అనుభవాన్ని అంతటినీ రంగరించుకొని ఈ దైవత్వానికి కాస్త ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మధ్య మధ్యలో మన దైనందిన జీవితంలో మరీ మోసగా వెళ్ళిపోకుండా ఈ పండగల రూపాన రూపేణా అయినా వారి యొక్క మన యొక్క మనసును ప్రశాంతంగా ఉంచి దైవత్వానికి దగ్గర చేయడానికి ఇటువంటి చిన్న చిన్న పండుగలు లాంటివి పెట్టారు. అందులో వినాయక చవితి నుండి, సంక్రాంతి నుండి, దీపాలు నుండి, ఇలా శ్రీరామనవమి నుండి ఇదే ఏదైనప్పటికీ ఇదే ఇటువంటి పండుగలు లేవనుకోండి, డైలీ కష్టపడడం, డైలీ తినడం, డైలీ పడుకోవడం అంతే, ఇంకేముందండి. కనీసం ఈ పండుగ రూపైనా సరే కాస్త మంచి పిండి పిండి అంటే ఇంటి ఇల్లు శుభ్రం ఒళ్ళు శుభ్రం చేసుకుంటారు. ఈ రూపేణ ప్రతిరోజు పూజ ఉన్నా లేకపోయినా ఈరోజు కంపల్సరీగా ఇటువంటి పండుగల టైంలో పూజ చేస్తుంటారు. ఏదో మన పెద్దలు పెట్టింది ఊరికే పోదండి. ఏమంటారు? మరొకసారి అందరికీ హృదయపూర్వక శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ శ్రీరాముని యొక్క ఆశీర్వాదం మా అందరికీ ఉండాలని, ఆయన సాధించిన విజయాలు మనకి ఒక ఆదర్శంగా నిలవాలని మనపూర్వకంగా కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక శ్రీరామనవమి శుభాకాంక్షలతో మీ మూర్తి ఇన్సూరెన్స్ అడ్వైజర్, విశాఖపట్నం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః.